S A N YouTube channel.
Hello friends, welcome to my channel. ఈరోజు మనమైతే సిరికొండ మండల్ వాయుపేట్ విలేజ్కి అయితే వచ్చేసినాము. వాయుపేట్ విలేజ్ సిరికొండ నుంచి పద్నాలుగు కిలోమీటర్ అడవి ప్రాంతాన ప్రయాణిస్తే వస్తుంది. ఇది మొత్తం అడవిలో ఉన్నది. ఇక్కడైతే మహంకాళి టెంపుల్ ఉంది. ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది, చాలా పురాతనమైనది. ఇక్కడ కట్టెతో చేసిన టెంపుల్ ఒకటి ఉంది, మరియు ఒకటి వేరే టెంపుల్ ఉంది. చాలా మంది అయితే ఇక్కడ చేస్తారు. ఎవరి సమస్యలు ఎవరికైనా సమస్యలు ఉంటే ఇక్కడ బాబా చూస్తారు. వాళ్ళ సమస్యలు పరిష్కార పరిష్కారం అవుతాయని చాలా మంది నమ్ముతుంటారు. ఇది చాలా వరకు అయితే ఇక్కడ మంది టోకెన్ సిస్టమ్ ఉంటుంది. సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు అయితే వస్తూ ఉంటారు. సోమవారం, మంగళవారం మరియు ఆదివారం ఈ బాబా చూస్తూ ఉంటారు. టికెట్ అయితే పది రూపాయలు టికెట్ ఉంటుంది. అది బాబా గారికి అయితే ఫీజు అయితే ఏం చెల్లించవలసి ఉండదు. చాలామంది ఫ్రీగానే, అంటే మన ఇష్టం వచ్చినంత వేయచ్చు, వేయకున్నా నడుస్తుంది. కాకపోతే స్తోమత బట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ సమస్యల పరిష్కారం అయితే వాళ్ళు ముడుపులు చెల్లించుకుంటుంటారు. ఇక్కడ చాలామంది అయితే మందులు, నాటు వైద్యం నడుస్తుంటుంది. చెట్ల మందులు అవి ఇవి ఇస్తారు బాబా అయితే. చాలామందికి అయితే నయమైందని ఇక్కడ వచ్చిన ప్రజలు చెప్తుంటారు. చాలా దూరం అయితే ప్రయాణించాలి మనం. ఇచ్చోడ నుంచి అయితే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సిరికొండ మండలంలో ఎవరైనా ఈ టెంపుల్ని దర్శించ దర్శించుకున్న వారంటే వీడియో కింద కామెంట్లు పెట్టండి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కొత్త అయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ని, మా వీడియోని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇది మొత్తం కనిపిస్తుంది కలపతో చేసిన మందిరం. ఇది ముంగటిది కలపతో కట్టిన నిర్మాణంలో ఉంది. ఇంకా మొత్తము టేకు కలపతో చేసిన మందిరమే. ఈ మందిరంలోనే బాబా గారు ఉంటారు. ఇక్కడ భక్తులు టోకెన్ సిస్టంతో ఉన్నారు. ఈ మందిరం మొత్తం కలప లోపల అయితే ఇలా ఉంది. ఇది వెనక మందిరము, మహంకాళి టెంపుల్ అయితే ఉంది. ఇది ఇక్కడ దర్శించుకోవచ్చు. బాబా గారు అయితే ముంగట ఉన్న టెంపుల్ అయితే ఉంటారు. ఇక్కడికైతే సిరికొండ నుంచి మొత్తం అయితే మట్టి రోడ్డు ఉంది. ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళకు మాత్రం మనకు కొంచెం తోవలు తెలుసుకోవడం చాలా కష్టం, ఎందుకంటే మొత్తం అడవిలో నుంచి ఉంది.
ఈ మహంకాళి టెంపుల్, ఇదే టెంపుల్లో బాబా గారు అయితే కూర్చుంటారు. ఇక్కడ చేతబడులకు కానీ మరియు మానసిక రోగులకు కానీ నయం చేస్తారని చెప్తుంటారు చాలా వరకు అయితే. ఇక్కడ టోకెన్ సిస్టమ్ తీసుకోవచ్చు. ఇదైతే వాయుపేట విలేజ్ ముంగట ఉన్నది. కొంచెం విలేజ్ సైడ్లో అయితే ఈ టెంపుల్ ఉన్నది. ఈ టెంపుల్ ఇంతవరకు ఎవరైనా దర్శకుంటు దర్శించుకుంటే కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.